ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పూర్వ విద్యార్థి అయిన మాజీ ఎమ్మెల్సీ, ఐసీసీ సభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షుడు ప్రభాకర్ రావు, ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్ మాట్లాడుతూ జూన్ 5న పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించాలని సమిష్టిగా నిర్ణయించినట్లు తెలిపారు. పద్మనాయక ఫంక్షన్ హాల్లో ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు పూర్వ విద్యార్థుల సమ్మేళనం కొనసాగుతుందని వారు తెలిపారు. సుమారు 1500 మంది పూర్వ విద్యార్థులు సమ్మేళనంకు హాజరవుతారని అంచనా వేస్తున్నట్లు ప్రేమ్ సాగర్ రావు చెప్పారు. ఈ సమ్మేళనానికి హాజరైన విద్యార్థులు ఒక్కొక్కరు 1000 రూపాయల చొప్పున కళాశాల అభివృద్ధి నిధి కోసం విరాళంగా ఇవ్వాలని ఆయన కోరారు. రాజకీయాలకు అతీతంగా పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు వివరణ ఇచ్చారు. కొంతమంది అభియోగిస్తున్నట్లుగా రాజకీయాలకు వేదికగా పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని వినియోగించుకోవడం లేదని ఆయన స్పష్టం చేశారు. విద్యాబుద్ధులు నేర్పిన కళాశాల రుణం తీర్చుకోవడానికి, పూర్వ విద్యార్థులు కలుసుకోవడానికి అపూర్వ ఘట్టాన్ని ఆవిష్కరించాలని మంచి సంకల్పంతో పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. తాను రాజకీయాల్లో అడుగుపెట్టకముందే మంచిర్యాల డిగ్రీ కళాశాల అభివృద్ధి కోసం నిధులు సమకూర్చానని ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. స్టేజ్ నిర్మాణానికి 1,00,000, విద్యుత్ మరమ్మతు కోసం మరో 25,000 రూపాయలు కళాశాలకు నగదు రూపంలో అందజేసినట్లు ఆయన గుర్తు చేశారు. ప్రతి దాన్ని రాజకీయాలతో ముడిపెడుతూ చౌకబారు వ్యక్తులు నిందలు వేయడం విచారకరమని ఆయన విమర్శించారు. తాను ఎమ్మెల్సీగా ఉన్న సమయంలో మంచిర్యాల డిగ్రీ కళాశాలను నిజామాబాద్ యూనివర్సిటీ పరిధిలోకి తీసుకురావాలని ప్రయత్నిస్తే తాను తీవ్రంగా అడ్డుకున్నట్లు ఆయన తెలిపారు. కాకతీయ యూనివర్సిటీ పరిధిలోకి తీసుకురావాలని ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిని పట్టుపట్టి ఒప్పించి కాకతీయ విశ్వవిద్యాలయం పరిధిలోకి మంచిర్యాల డిగ్రీ కళాశాలను తీసుకువచ్చినట్లు ఆయన తెలిపారు. ప్రస్తుతం కరీంనగర్లోని శాతవాహన యూనివర్సిటీ పరిధిలోకి మంచిర్యాల డిగ్రీ కళాశాల తీసుకువెళ్లాలని ప్రయత్నం జరుగుతుందని, దమ్ముంటే ఆ ప్రక్రియను నిలువరించాలని ఆయన స్థానిక అధికార పార్టీ నేతలకు సవాల్ విసిరారు. యూజీసీ నిధులు అనేది కేంద్ర ప్రభుత్వం ద్వారా కేటాయింపు జరుగుతాయని, అది ఎమ్మెల్యే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంజూరు కావాలనే విషయం తెలియకపోవడం విచారకరమని ఆయన ఎద్దేవా చేశారు. కళాశాల అభివృద్ధి కోసం సుమారు 30 లక్షల రూపాయలు పూర్వ విద్యార్థుల నుంచి సమకూర్చే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నామని ఆయన తెలిపారు. పూర్వ విద్యార్థుల సమ్మేళనం అపూర్వ ఘట్టంగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా జరుగుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
స్వర్గీయ ఎన్వి రాజిరెడ్డి గారు ఈ ప్రాంతంలో కాలేజీ లేదు, చదవడానికి ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో వాళ్ళ పిల్లలు ఎవరు ఇక్కడ చదువుకోకపోయినా కూడా ఆయన ఆ రోజు ముందుకొచ్చి ఆ రోజుల్లో 1,00,000 రూపాయలు, అంటే కాలేజీ ప్రభుత్వంతో మాట్లాడినప్పుడు మేనేజ్మెంట్ కమిటీ ఒకటి ఏర్పడి కొంత డబ్బు చందాగా ఇస్తే తప్పితే కావాలన్నప్పుడు ఆయన ఆ రోజు 1,00,000 రూపాయలు ఎన్వి రాజిరెడ్డి గారు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు స్వర్గీయ మాజీ ఎంపీ నరసింహారెడ్డి గారు, అదేవిధంగా స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే కిషన్ రావు గారు, వీళ్ళిద్దరు కూడా వాళ్ళు ఎంత కాంట్రిబ్యూషన్ నాకు తెలియదు. వాళ్ళు ముగ్గురు కలిసి ఆ రోజు మేనేజ్మెంట్ కమిటీ ఏర్పడి ఇక్కడ మంచిర్యాలను 66, 67 నుంచి కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు దీనికి బిల్డింగ్ లేకపోతే ఏసీసీ ఏర్పాటు చేయడం జరిగింది. సరే, ఆడికెళ్ళి మావాడు ఒక సంవత్సరం తప్ప చెప్పిండు. 78లో కాలేజ్ రోడ్ కాలేజ్ వచ్చింది, 78లో కాలేజ్ వచ్చింది ఇక్కడికి. ఇక మొన్న కొందరు మిత్రులు మాట్లాడుకుంటూ రాజకీయాల కోసం చేస్తున్నారని చెప్పారు. రాజకీయాల కోసం చేయాల్సిన అవసరం నాకు లేదు, రాజకీయాల కోసం ఇది అవసరం లేదు నాకు. ఇక్కడున్న మిత్రులందరూ నాకు సంబంధించిన మటుకు ఈ అల్యూమినియం పెట్టకున్నా కూడా నా కోసం నా మీద నమ్మకంతో, నా మీద ప్రేమతోటి పనిచేస్తున్నారు. దానికి ఈ అల్యూమినియం పెట్టి కాలేజీని వాడుకోవాల్సిన అవసరం నాకు అంతకంటే లేదు. ఇంకొక లెవెల్లో సోషల్ మీడియాలో పెట్టారు బిచ్చగాళ్ళని. బిచ్చగాళ్ళు ఎవరు అనేది 5 తారీఖు జూన్ తర్వాత 5 తారీఖు జూన్ నాడు అందరూ చూస్తారు. ఇంకొకటి, ఈ అల్యూమిని అనేది దీనికి ఎవరికి పేటెంట్ రైట్ ఉండే, ఒకరు చేసుకున్నంత మాత్రాన్ని ఇంకొకరు చేసుకోమంత లేదు. మా రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ భాగవతం ఎట్లుందంటే 17 సంవత్సరాల నుంచి మేము అల్యూమినియం పెట్టామని చెప్పడం జరిగింది. ఇవాళ ఈ పత్రికా సమావేశం ద్వారా నేను ఒక కాంగ్రెస్ మనిషి కాకుండా మంచిర్యాల కాలేజ్ పూర్వ విద్యార్థిగా ఒక ప్రశ్న వాళ్ళని వేస్తున్నా. 17 సంవత్సరాల నుంచి మీరు కాలేజీకి ఒక 17 రూపాయలన్నా, 17 రూపాయల సాయం అన్నా కాలేజీకి అభివృద్ధి కానీ కాలేజీ కోసం చేసిండ్రా మీరు? మొట్టమొదటిది. రెండవది, సంఘం అనేది పెట్టి 17 సంవత్సరాల నుంచి మీరు ఎంతమంది కాలేజీ చదువుకున్న సభ్యులను మీరు మాట్లాడడం జరిగింది, ఎన్రోల్ చేయడం జరిగింది, మీ దాంట్లో ఎంతమంది సభ్యులు ఉన్నారు, కాలేజీ కోసం మనం చేసింది ఏంటిది? ఇక మిగిలింది 1000 రూపాయల గురించి మాట్లాడిండ్రు. ఒక పెద్ద మనిషి నాకు తర్వాత ఫోన్ చేసి చెప్తాడు, ఇప్పుడు మళ్ళీ ఇంకో అసోసియేషన్ ఎందుకు, ఇప్పుడు మేమేమైతే 1000 రూపాయల యొక్క అడ్మిషన్ ఫీజు జమ చేస్తున్నామో వాళ్ళ అకౌంట్లో జమ చేస్తే వాళ్ళు పెత్తనం చేస్తారట. వాళ్ళకు మరి ఇన్ని రోజులు 17 సంవత్సరాల నుంచి ఏం చేసినా నాకు తెలియదు. ఖచ్చితంగా ఈ పత్రికా ముఖంగా నేను చెప్తున్నా, ఏదైతే కార్యక్రమం తీసుకున్నా ఇంతవరకు నా జీవితంలో ఏ కార్యక్రమం తీసుకున్నా నేను మధ్యలో విడిచిపెట్టలేదు. ఇది మధ్యలో విడిచిపెట్టే ప్రసక్తే లేదు. 5 తారీఖు జూనే కాదు, 5 తారీఖు జూన్ తర్వాత 30, 30, 30, 30 లక్షలు ఎంత జమ అయిద్దో ఆ దినమే జనరల్ బాడీలో డిసైడ్ చేసి ఆ డబ్బులు డిగ్రీ కాలేజీకి 60%, జూనియర్ కాలేజీకి 40% లెక్కన ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇవ్వడం అంటే ఆ కాలేజీలో ఏ రకమైన పని ఉన్నది, ఏ ఇమీడియట్ అంటే ఇమ్మీడియట్ అవసరం ఉంది, దాన్ని బట్టి ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఇచ్చినా కూడా మానిటరింగ్ కమిటీ లెక్క చేసి ఖచ్చితంగా దాన్ని ప్రతి పైసా ఒక్క రూపాయి కూడా క్యాష్ డ్రాలు కానీ క్యాష్ తీసుకోవడం కానీ క్యాష్ ఇవ్వడం కానీ జరగదు. ప్రతి పైసా చెక్ ద్వారా అకౌంట్ ద్వారానే జరుగుతుంది కాబట్టి ఏ రకమైన లేదు. దీనికి ఒక ఇండిపెండెంట్ చార్టర్డ్ అకౌంట్ ఆడిటర్గా అపాయింట్ చేస్తున్న మా పూర్వ విద్యార్థులు ఉన్నారు కొందరు, ఎవరికొకరికి అప్పచెప్పి వాళ్ళని అపాయింట్ చేసి ఒక్క రూపాయి తేడా లేకుండా చేసే బాధ్యత అందరం కలిసి తీసుకుంటాం ఇక్కడ. ఇక మిగిలింది కాలేజీ గురించి మాట్లాడతారు, రాజకీయాల గురించి మాట్లాడతారు. ఇవాళ నేను చెప్తాను, ధైర్యం గుండె మీద చేసుకుని చెప్తానా, కాలేజీ నుంచి చనిపోయిన తర్వాత మన ఏదైతే పెద్దలు మాట్లాడారో చాలామంది, నేను ఇవాళ రాజకీయాలకు వచ్చింది 2000 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా. దానికన్నా ముందు రాజకీయాలకు రాకముందు 1997లో కాలేజ్ ప్రిన్సిపాల్ గారు, అప్పటి ఎమ్మెల్యే సర్కే హనుమంతరావు గారు మాట్లాడి కాలేజీకి స్టేజ్ లేదు, ఇటువంటి ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు 1,00,000 రూపాయలు అయితే అవుతుంది అన్నప్పుడు, ఇవాళ ఏదైతే కాలేజ్ దగ్గర స్టేజ్ ఉందో ఆ స్టేజ్ పైన షెడ్ ఉందో నేను ఇచ్చిన 1,00,000 రూపాయలతోటే 1997లో అప్పటికి రాజకీయాలు లేను, నేను ఇచ్చిన 1,00,000 రూపాయలతోటే ఆ దినం స్టేజ్ కానీ స్టేజ్ పైన షెడ్ కానీ వేయడం జరిగింది. అది చేసే కార్యక్రమంలో ఆ రోజు అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రిన్సిపల్ గారు ఉండి, సార్ బాత్రూంలో కొంచెం పైప్ లైన్ గీప్ లైన్ ఇబ్బంది ఉన్నది, నల్లలు ఇబ్బంది అవుతుందని ఏం చంద్ర చెప్పడంతో ఏం చంద్ర మళ్ళీ ఒక 20-25 వేలు పెట్టి ఆ పైప్ లైన్లు వేయించి ఆ మొత్తం వాటర్ సప్లై అంతా రెడీ చేసి ఆ దినం ఇస్తే ఆ దినం నడిచింది. ఆ దినం నేను రాజకీయాలకు వస్తాను నాకు తెలియదు, ఆ దినమే 1,00,000 రూపాయలు 1,20,000 ఇచ్చిన. ఇవాళ రాజకీయాలకు వచ్చినంత మాత్రాన నాకు కాలేజీ పిల్ల మా మిత్రుల దగ్గరికి మిత్రులు అంటోళ్ళు మిత్రులు లెక్కనే చేస్తారు, పార్టీలకు సంబంధం లేదు, మన కాలేజీలకు సంబంధం లేకుండా చేస్తారు. దాన్ని కూడా రాజకీయాలకు అంటగట్టే పద్ధతి వాళ్ళు చేస్తారు, ఇక్కడ ఎవరు చేస్తలేరు. ఇక మిగిలింది ఇంకొక మాట మాట్లాడారు, ఈ సంఘం పోయి దివాకర్రావు గారు ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తే ఎమ్మెల్యే గారు 2 కోట్లు తెచ్చిండ్రట. దానికి నేను తర్వాత దాన్ని కూడా వెరిఫై చేయడం జరిగింది. 2 కోట్ల రూపాయలు ఎమ్మెల్యే ఫండ్లకి వెళ్ళి ఇవ్వలేదు, రాష్ట్ర ప్రభుత్వ ఫండ్లకి వెళ్ళి ఇవ్వలేదు. ఈ డిగ్రీ కాలేజీకు యూజీసీ అని ఒకటి ఉంటుంది. యూజీసీ అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్. ఇది ఒక డిగ్రీ కాలేజీకి మాత్రమే ఫండింగ్ చేస్తుంది. అది కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తుంది. అది అటానమస్ బాడీ. ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచినా ప్రభుత్వం ఫండింగ్ చేసినా ఎవరికి సంబంధం ఉండదు, అందులో ప్రభుత్వ కంట్రోల్ ఉండదు దాని మీద. దానికి డబ్బులు రావాలంటే డిగ్రీ యూజీసీ నుంచి డబ్బులు రావాలంటే ఇక్కడ డిగ్రీ కాలేజీలలో ఏవైతే అత్యవసరాలు ఉంటాయో, లేకపోతే అదనపు తరగతులు కానీ, లేకపోతే లైబ్రరీ కానీ, లేకపోతే ల్యాబొరేటరీస్ కానీ, లేకపోతే ఇంకేమైనా సదుపాయాలు, ఇదే ఇప్పుడు చెప్పినట్టు వాష్రూమ్స్ కానీ ఇంకేమైనా అవసరాలు ఉంటే వీటికి వీళ్ళు ప్రపోజల్ తయారు చేసి కన్సర్న్ యూనివర్సిటీకి పంపిస్తారు. ఇక్కడ నుంచి యూనివర్సిటీ నుంచి యూజీసీకి ఢిల్లీకి పంపిస్తే ఢిల్లీ నుంచి డబ్బులు వస్తాయి. దీనికి ఎవరి పైరవి, ఎవరి లెక్క, ఎవరి కాగితం అవసరం లేదు. కాలేజ్ అనేది అది రొటీన్గా నడిచేది. ఆ 2 కోట్ల రూపాయలు ఒక్కసారి వచ్చినాయి కాదు, గడిచిన 10 సంవత్సరాల నుంచి 10-15 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇవాళ ఇప్పుడు కాలేజ్ బ్యాక్ సైడ్ ఏవైతే 7 గదులు కడుతున్నాయో ఆ పైసలతోనే కడుతున్నారు. దీంట్లో ఎవరి రాష్ట్ర ప్రభుత్వం పైసా కాదు, ఎమ్మెల్యే పైసా కాదు, ఎవరి పైసలు కావు అవి. యూజీసీ అనేది కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న అటానమస్ బాడీ. అటానమస్ బాడీ అనేది ప్రతి డిగ్రీ కాలేజీ, దేశంలో ఉన్న ప్రభుత్వ అన్ని డిగ్రీ కాలేజీలకు ఎక్కడెక్కడ అవసరాలను బట్టి చేస్తుంది. దాన్ని బట్టి చేసేది డిగ్రీ కాలేజీ. దానికి పెద్ద మనుషులు పోయి రిక్వెస్ట్ చేసినట్టు ఆయన చెప్పినట్టు, మరి ఎవరు చెప్పినారో యూజీసీ ఆఫీస్ ఎక్కడుందో మరి వీళ్ళకి తెలుసో తెలియదో నాకు తెలియదు. యూజీసీ అనేది కూడా ఎంత మటుకు తెలుసో నాకు తెలియదు. దాని ద్వారా వచ్చిన పైసలు పట్టుకొని వీళ్ళు పోయి రిక్వెస్ట్ చేసినట్టు 2 కోట్ల రూపాయలు ఇచ్చిందని చెప్పడం జరుగుతుంది.
1975 ఆన్వర్డ్స్ స్టూడెంట్స్ అందరినీ ఏకం చేసి జూన్ 5 నాడు అల్యూమిని ప్రోగ్రాం పత్మనాయక కళ్యాణ మండపంలో అరేంజ్ చేస్తున్నాము. ఇవన్నీ కాలేజ్ డెవలప్మెంట్ కొరకే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ఎలాంటి రాజకీయాలు అనేది ఏం లేదు. ఓన్లీ ఓల్డ్ స్టూడెంట్స్ మాత్రమే దీంట్లో పార్టిసిపేట్ అవుతారు. ఎవరైనా ఏ రాజకీయంలో ఉన్నా కూడా ఇది ఓల్డ్ స్టూడెంట్స్ యూనియన్ కాబట్టి ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ మరి జూన్ 5 నాడు పత్మనాయక కళ్యాణ మండపంలో మరి అల్యూమిని ఏర్పాటు చేసినాము. మరి మా వంతుగా కాలేజీ మాకు ఎంతో ఇచ్చింది, కాలేజీకి మేము ఎంతో కొంత ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాము. దీంట్లో ఇంతకుముందు ఉందా లేదా అనేది ఇంతకుముందు ఉన్నట్టు ఎవరికి తెలియదు. మరి ఇంతకుముందు ఉన్నదని అనడంలో మాకు అర్థం కాలేదు. మరి ఇంతకుముందు ఉన్నది ఉంటే మాకు తెలిసి ఉండాలి, ఎందుకంటే ఇంతమంది కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, ఎవరికి తెలియదు. మరి మేము ఏర్పాటు చేయగానే మేము ఇంతకుముందు ఉన్నది యూనియన్ అని ఇప్పుడు పుట్టుకొచ్చింది. ఏది ఎన్ని పుట్టుకొచ్చినా మా యూనియన్ మాత్రం ఆగదు. ఇది ఓల్డ్ స్టూడెంట్స్ యూనియన్ కాబట్టి ఈ ఓల్డ్ స్టూడెంట్స్ యూనియన్ తప్పకుండా ముందు పోయి 1000 నుంచి 1200 మంది స్టూడెంట్స్ను మరి గ్యాదర్ చేసి అల్యూమిని ఏర్పాటు చేయబోతున్నాము. ప్రతి స్టూడెంట్ కూడా మరి కాలేజీకి మనకి ఎంతో ఇచ్చింది కాబట్టి మనం ఎంతో కొంత ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాము. దాదాపు ఒక 25 నుంచి 30 లక్షలు మరి తప్పకుండా కాలేజీకి మా వంతు అల్యూమిని అంటే ఓల్డ్ స్టూడెంట్స్ తరఫున మరి జూన్ 5 నాడు కాలేజ్ డెవలప్మెంట్ ఫండ్ కింద మరి కాలేజ్ ప్రిన్సిపాల్ కానీ వాళ్ళ అరేంజ్ చేయడానికి ముందుకు తీసుకుపోతా ఉన్నాం.
ఈ కాలేజ్ మీట్ అనేది 1975 ఆన్వర్డ్స్ మేము క్రియేట్ చేయడానికి కారణం ఏంటంటే 1977, 1977, 78లో ఏసీసీలో ఉన్న డిగ్రీ కాలేజు మన మంచిర్యాలకు మారడం జరిగింది ఒకటి. అట్లాగే 86 తర్వాత 87, 88 ఆ ప్రాంతంలో డిగ్రీ కాలేజు సపరేట్గా ఉంటే దానికి యూజీసీ ఫండ్స్ వస్తాయని చెప్పేసి degree college plus intermediate college separate చేయడం జరిగింది జూనియర్ కాలేజీగా. దానివల్లే మేము 75 నుంచి ఆన్వర్డ్స్ అని పెట్టుకొని ఇది ఒక మీట్, కాలేజ్ మీట్ పెట్టేసి ఆ కాలేజ్ మీట్లో అందరం జాతికి, కులానికి, రాజకీయానికి అన్నిటికీ వ్యతిరేకంగా అక్కడ వచ్చే వాళ్ళంతా ఏ క్యాడర్లో ఉన్నా, ఎవరున్నా, ఎలాంటి వాళ్ళైనా సరే వచ్చి కూర్చునేది కేవలం విద్యార్థులే. అలా ఒక్క ఉద్దేశంతోనే మేము కాలేజ్ మీట్ పెడుతున్నాము. దీంట్లో ఎలాంటి రాజకీయ రంగు మాకు పూయాల్సిన అవసరం మాకు లేదు. మేము దీన్ని జూన్లో అని నిర్ణయించుకున్నాము. దానికి అనుగుణంగానే మేము అడుగులేస్తున్నాము. అలాగే మా పూర్వ విద్య అందులో చదువుకున్నాం కాబట్టి, పూర్వ విద్యార్థులం కాబట్టి ఆ కాలేజీకి ఏదో మా రుణం తీర్చుకోవడానికే మేము ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకుంటున్నాం. అలాగే 40-45 సంవత్సరాలు అయిపోయింది అందరూ బయటకు వచ్చి కాలేజీ నుండి. ఆ 45 సంవత్సరాల తర్వాత ఈరోజు ఉద్యోగపరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ప్రతి ఒక్కరూ ఒక ఉన్నత స్థానంలో ఉన్నారు. మేము ఆశించేది మాకు ఏమీ లేదు. మేము చేయాల్సింది కూడా ఏంటంటే కేవలం కాలేజీ అభివృద్ధికి, అందులో చదువుకున్న విద్యార్థికి రుణం తీర్చుకోవడం కోసమే ఈ మీట్ పెడుతున్నాం.
ఒక గుత్తాధిపత్యంగా నేనే మేమే అనే ఒక అహంభావపూరితమైనటువంటి సంఘంగా దాన్ని గుర్తింపు తెచ్చుకోవడం ఇది సబబు కాదని చెప్పేసి నేను సభాముఖంగా వారికి తెలియజేస్తున్నాను. నిజంగా మీరే ఒక యాక్టివ్ వ్యక్తులైతే ఈ యొక్క సంఘాన్ని సభ్యత్వం ఎంతమందిని తీసుకున్నారు, మరి మేము మీకు కనబడలేదా? అందులో మా గురువు గారు ఉన్నారు, తండ్రి సమానుడు కార్యదర్శి శేఖర్ గారు. ప్రతిసారి వారిని ఏ అడ్వైజ్ అయినా మేము అడుగుతాం, మరి మేము వాళ్ళకి కనబడలేదా ఈ అడ్వైజ్ తీసుకోవడానికి? మాకు ప్రతాప్ గారు అధ్యక్షులు అన్నా అని చెప్పి పిలిచేటటువంటిప్పుడు కనీసం అతనికి అరే తోటి తల్లి కొడుకులాగా అన్నా అని అంటాడు కదా, మరి వీళ్ళని అడిగేటటువంటి భావం మనకు లేదా? మరి అప్పుడు వాళ్ళకు తట్టలేదా, ఆ హృదయం లేదా? మరి వాళ్ళ ఒక సంఘం అని పెట్టేసి ముందుకు వెళ్తున్నటువంటి విద్యార్థులను మానసికంగా వాళ్ళను 1000 రూపాయలు ఏదో పంచుకున్నాము అమ్ముకున్నాము అనేటటువంటి ధోరణిలో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం కనబడుతుంది.
1000 రూపాయలు ఇవాళ అడుక్కునే స్థితిలో ఎవరు లేరు ఇక్కడ ఈ సంఘంలో. 1000 రూపాయలు ఎవరు అడుక్కునే స్థితిలో లేరు. కాకపోతే ఒక సంఘం పెట్టినప్పుడు సంఘ సభ్యత్వం నుంచి ఒక రూపాయి పెట్టినటువంటి స్టూడెంట్ అయినా కానీ, మాజీ స్టూడెంట్ అయినా కానీ, తన కాయ కష్టంతో పెట్టినటువంటి ఆ యొక్క రూపాయికి ఎంతో గొప్ప విలువ ఉంటుంది. 2 కోట్ల రూపాయలు యూనివర్సిటీ గ్రాంట్స్.